ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహిదేవి వృత్తాంతాన్ని తెలిపే కథలను చాలా తక్కువ మంది మాత్రమే వివరించడం జరిగింది. అందులో వారాహిదేవి ఎలా ఆవిర్భవించింది, ఎలా యుద్ధానికి సిద్ధమైంది, ఎలా యుద్ధం చేసింది, ఎలా రాక్షస వధ చేసింది అనే విషయాలను ఒకరు లేదా ఇద్దరు మాత్రమే చెప్పి ఉన్నారు. అయితే ఈరోజు మనం లలితోపాఖ్యానంలో భాగంగా లలితోపాఖ్యానంలో వివరించబడిన వారాహిదేవి పూర్తి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఈ కథను చాలా తక్కువ మంది మాత్రమే వివరించారు కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా మొత్తం వీడియోని చూడండి. ఆ వారాహి అమ్మవారి కృపకు పాత్రులు కండి. అసలు వారాహి అమ్మవారు లలిత అమ్మవారి నుండి పుట్టడానికి గల కారణం భండాసురుడు, అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభానిశుంభులు, విషాంగుడు, విశుక్రుడు అనే భయంకరమైన రాక్షసులు. వారిని లలితాదేవి సంహరించే క్రమంలో సప్తమాతృకలను సృష్టించడం జరిగింది. ఆ సప్తమాతృకలలో ఒకరే వారాహిదేవి. ఈ వారాహిదేవి యుద్ధరంగంలో ప్రముఖమైన పాత్రను పోషించింది. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడి బాధలు భరించలేక భండాసురుణ్ణి చంపడానికి దేవతలంతా కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తే దేవతల కోరిక మేరకు పరమేశ్వరుడు తన శక్తి స్వరూపిణిని భండాసుర వధ చేయమని కోరుకున్నాడు. పరమేశ్వరుడి కోరిక మేరకు శివుడి లోపల ఉండే శక్తిని లలితాదేవిగా ఆవిర్భవించింది. అందుకే ఆ లలితా అమ్మవారిని ఇచ్ఛాశక్తి అంటారు. అయితే భండాసురుణ్ణి చంపడానికి లలితాదేవి తన జ్ఞానశక్తి నుండి శ్యామలాదేవిని, ఆజ్ఞాచక్రం నుండి వారాహిదేవిని పుట్టించింది. ఆజ్ఞాచక్రం అంటే కనుబొమ్మల ముడి దగ్గర. లలితాదేవికి కుడివైపున శ్యామలాదేవి ఉంటే ఎడమ వైపున వారాహిదేవి ఉంటుంది. ఇక లలితాదేవి శ్యామలాదేవిని మంత్రి పదవిలో, వారాహిదేవిని సర్వసైన్యాధ్యక్షురాలి పదవిలో నియమించడం జరిగింది. అయితే భండాసుర సంహారానికి ముందు యుద్ధరంగంలో లలితాదేవి రథం పైన ఉన్నప్పుడు లలితాదేవికి ఇరుప్రక్కల మంత్రిని దేవి అయిన శ్యామల, దండిని దేవి అయిన వారాహి నిలబడ్డారు. అది చూసిన లలితాదేవి తన రథంలో నుంచి అంటే శ్రీచక్రంలో నుంచి రెండు రథాలను తీసి ఇచ్చింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే లలితాదేవి రథం అంటే శ్రీచక్రం. ఈ చక్రాన్ని లలితాదేవి రథం అని అలాగే యంత్రం అని కూడా పిలుస్తారు. అంటే లలితాదేవి తన శ్రీచక్రం నుండే రెండు రథాలను పుట్టించింది. ఈ రథాల పేర్లే గేయచక్రం, కిరిచక్రం. కిరిచక్రం అనే రథం వారాహిదేవిది. ఈ వారాహిదేవి రథంలో అంటే కిరిచక్రం అనే యంత్రంలో ఐదు ఆవరణలు కలిగి ఉంటాయి. అందులో అనేక మంది దేవతలు కూడా ఉంటారు. ముఖ్యంగా దుర్గాదేవి, క్షేత్రపాలకుడు, భైరవుడు, ధాతుశక్తులు కూడా ఈ వారాహిదేవి యంత్రంలోనే ఉంటారు. లలితాదేవి శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణాలుంటాయి. శ్యామలాదేవి గేయ చక్రానికి ఏడు ఆవరణాలుంటాయి. వారాహిదేవి యంత్రానికి ఐదు ఆవరణలు ప్రకాశిస్తూ ఉంటాయి. అయితే ఇచ్ఛాశక్తి అంటే లలితాదేవి, జ్ఞానశక్తి అంటే శ్యామలాదేవి, క్రియాశక్తి అంటే వారాహిదేవి.
శ్యామల వారాహి దేవతలే మంత్రిని దండినిగా కొలవబడుతున్నారు. మంత్రిని దేవికి ఇచ్చిన రథం గేయచక్రం, దండిని దేవికి ఇచ్చిన రథం కిరిచక్రం. కిరిచక్రం పక్కనే ఒక వాహనం ఉంటుంది, అదే సింహవాహనం. దానినే వజ్రఘోషం అనే పేరుతో కూడా పిలుస్తారు. వారాహిదేవి యుద్ధరంగంలో ఉండి యుద్ధం ఎలా జరుగుతుంది అని మధ్య మధ్యలో ఒకసారి రథం దిగినప్పుడు మరొక వాహనం సిద్ధంగా ఉంటుంది. అదే ఈ వజ్రఘోషం అనే వాహనం. అది ప్రధానమైన రథం కాకుండా వేరే వాహనం. దాన్ని మహాసింహం అనే పేరుతో కూడా పిలుస్తారు. దానికి మరొక పేరు వజ్రఘోషం. ఆ సింహవాహనం ఎక్కి ఈ వారాహిదేవి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు. అలా వారాహిదేవి రథం ఎక్కినప్పుడు ఆ సింహం జూలుని విదిలిస్తే ఆకాశం మొత్తం కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుందట. ఆ సింహం నోరు తెరిచి పళ్ళు కొరుకుతుంటే ఆ శబ్దానికి మొత్తం దిక్కులన్నీ ప్రక్కటిల్లుతాయట. ఆ సింహానికి ఉన్న గోళ్లను ఎలా వివరించాలి? అవి మూడు యోజనాల ఎత్తుంటాయట. ఒక్క యోజనం అంటేనే ఏడున్నర మైళ్ళు. అలా యుద్ధరంగంలో వారాహిదేవి రాక్షసులను ఎప్పుడు సంహరిద్దామా అని మహోత్సాహంగా సింహవాహనం ఎక్కి ప్రయాణిస్తూ ఉంటుంది. సైన్యం చేసే మొత్తం పనిని పరిశీలించడానికే ఈ వజ్రఘోషం అనే రథం ఉంటుంది. సింహం మీద వారాహిదేవి కూర్చొని ముందుకెళ్ళి గమనిస్తూ ఉంటుంది. అలా గమనిస్తున్నప్పుడు ఆ వారాహిదేవి ఎలా ఉంటుంది అంటే, ఆకాశంలో ఉన్న దేవతలంతా ఈ వారాహిదేవిని చూసి ఒకవైపు భయంతో మరొక వైపు ఆనందంతో ఉంటారట. వారాహి అమ్మవారి ఆ ప్రతాపం ఎలా ఉంటుంది అంటే, ఆమె చేతిలో ఉన్న ముసలాన్ని నాగలిని తిప్పినప్పుడు ఆవిడ ఇప్పుడే బయలుదేరి మొత్తం భువనాలన్నింటినీ మింగేస్తుందా అన్నంత తీవ్రంగా కనిపిస్తుందట. ఆ రోకలిపోటుతో భూమిని ముక్కలు చేస్తుందా అన్నట్టుగా కనిపిస్తుందంట. నాగలిని విసిరేసి సముద్రాన్ని సైతం చీల్చివేస్తుందా అనిపిస్తుందట. అలా వారాహిదేవి సిద్ధమవ్వగానే వెంటనే అలా దేవతలంతా గగనం నుంచి రెండు చేతులను జోడించి వారాహిదేవికి అంజలిని ఘటించి పన్నెండు నామాలతో కీర్తించారు అని సాక్షాత్తు హయగ్రీవుడే అగస్త్య మహర్షితో చెప్పారని లలితోపాఖ్యానంలో చెప్పబడింది. దేవతలు సైతం కీర్తించే ఈ పన్నెండు నామాలని విలువ తెలిసిన వారికి మాత్రమే, అంటే శ్రద్ధ ఉన్న వారికి మాత్రమే చెప్పమంటారు. ఎందుకంటే విలువ తెలియకుండా శ్రద్ధ లేని వారికి చెబితే వాటి విలువ తెలియక చులకన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పన్నెండు నామాలను స్మరిస్తే వెంటనే ఆ వారాహి అమ్మవారు ప్రసన్నమవుతుందట. ఆవిడ ప్రసన్నురాలై ఏమైనా సాధించగలిగే శక్తిని మనకు ప్రసాదిస్తుందట. అలా ఈ పన్నెండు నామాలతో దేవతలంతా యుద్ధరంగంలో వారాహి అమ్మవారిని కీర్తించారు. ఆ దేవతల్ని అనుగ్రహించడానికే అమ్మవారు యుద్ధరంగంలో నుంచి కదిలింది. అందుకే ఈ అమ్మవారిని దేవకార్య సముద్యత అంటారు.
కనుక దైవిక శక్తులని రక్షించడానికి మన వారాహి అమ్మ కదిలింది. ఈ వారాహి తల్లి మహిమ సామాన్యమైనది కాదు. శంకరులు కూడా దేవీ క్రోడముఖే అని వారాహిదేవిని స్తుతి చేస్తారు. అలాగే క్రోడభట్టారికుడు అని చెప్పబడే దూర్వాస మహర్షి కూడా ఆర్వాద్విశతి అనే స్తోత్రంతో అద్భుతంగా కీర్తించారు. కోలముఖం అంటే వరాహముఖం. ఆయనకి ఈ వారాహి అమ్మ దర్శనమిచ్చిందట. కోలవదన అంటే వరాహవదనంతో పద్మముల వంటి నేత్రాలతో పద్మాలకు శత్రువైన చంద్రుని చేత అలంకరించబడ్డ కిరీటంతో వారాహిదేవి ఉంటుంది. ఇక నీలకాంతితో ఉన్నప్పటికీ ఆ శరీరం నుంచి వెదజల్లుతున్న వెలుగులు మాత్రం కరగబెడుతున్న బంగారపు వెలుగులవి. సంధ్యాకాలంలో ఆకాశం ఎలాగైతే ఎరుపు రంగుతో ఉంటుందో అలా ఎర్రని వస్త్రాన్ని ధరించి ఎనిమిది చేతులలో వరుసగా హలమంటే నాగలి, ముసలమంటే రోకలి, శంఖం, చక్రం, పాశం, అభయముద్ర, వరదముద్రను ధరించి విలసిల్లుతుంది ఆ వారాహీదేవి. విశాలమైన వక్షస్థలంతో శోభిస్తున్న ఆ వారాహీదేవి ఎవరికైతే పూజించే అర్హత ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆ అమ్మవారు శుభాలనిస్తుంది. కానీ అర్హత లేని వారికి మాత్రం వారాహి అమ్మవారు దొరకదు. వారాహీదేవి సన్నని నడుము కలిగి ఉంటుంది. సాముద్రిక లక్షణంలో చాలా గొప్పదది. అయితే ఈ ఐదు ఆవరణలు గల వారాహి దేవి యొక్క రథం కిరిచక్రం. ఈ చక్రంలో బిందువు నుండి మొదలు పెడితే ప్రథమ బిందువు దగ్గర దండనాయకి అయిన వారాహిదేవి ఉంటుంది. అదేవిధంగా నాలుగవ ఆవరణలో బ్రహ్మాది మాతృకలకు కింద కొందరు ముఖ్యమైన దేవతలు ఉన్నారు. వారు యాకిని రాకిని, లాకిని కాకిని, సాకిని డాకిని దేవతలు. వీరు మన శరీరంలో సప్తధాతువులకు పుష్టి కలిగించే ఆది దేవతలు. ప్రధానంగా మన శరీరంలో సప్తధాతువులు ఉంటాయి. ఈ ధాతువులు బాగుంటేనే శరీరం కూడా బాగుంటుంది. వీరికున్న శక్తులతో అసురులను మోహింపజేయగలరు, చంపగలరు, స్తంభింపచేయగలరు కూడా. అలాగే కొట్టగలరు, మృంగేయగలరు. అటువంటి వారు ఈ ధాతు శక్తులు. వీరు ఆ దండనాయకి అయిన వారాహిని సేవిస్తూ ఉంటారు. సరిగ్గా వీరికి కింది స్థాయిలో అనగా నాలుగవ ఆవరణలో మూడో స్థాయి క్రోధిని, స్తంభిని అనే శక్తులుంటారు. వారు చామరాలను ధరించి ప్రకాశిస్తూ ఉంటారు. సరిగ్గా ఆవరణకి కింది దగ్గరే ఆయుధ దేవతలిద్దరున్నారు. వారు హలదేవత నాగలికి అధిష్టాన దేవత, ముసల దేవత రోకలికి అధిష్టాన దేవత. ఆ పక్కనే చండ, ఉచ్చండ అనే రాక్షస శక్తులు రెండుంటాయి. వారు శూలం, ఖడ్గం ధరించి ప్రకాశిస్తూ ఉంటారు. అవి నాలుగో ఆవరణలో ఉన్న దేవతల వివరాలు. ఇక ఐదవ ఆవరణలో అమ్మవారి అనంత శక్తులు బాసిల్లుతూ ఉంటాయి. అందులో భాగంగా ప్రధానంగా అష్టదేవతలు ఉంటారు. అంటే వార్తాలి, వారాహి, వరాహముఖి, అందిని, బందిని, జృంభిని, మోహిని, స్తంభిని. ఈ ఎనిమిది మంది శత్రువులను నిగ్రహించేవారు. వీరికి దగ్గర అనేక మంది శక్తులు బాసిల్లుతూ ఉంటారు. వారిలో ఇంద్రాది శక్తులు, అప్సరసా శక్తులు కూడా ఉంటారు. దీనికి దగ్గర క్షేత్రపాలకుడు అనే దేవత బాసిల్లుతూ ఉంటాడు. అతడు మూడు పడగలు కలిగిన పాము వంటి పాశాన్ని ధరించి ఉంటాడు. అతనికి దగ్గర అమ్మవారి వాహనమైన వజ్రఘోషం పేరుతో ఉన్న సింహం ఉంటుంది. ఈ ఐదవ ఆవరణకు మరోవైపు కృష్ణసాగరం అనే నల్లటి జింక వాహనంగా ఉంటుంది. నల్ల జింక అంటే వాయుదేవుడి యొక్క వాహనం అని మన శాస్త్రంలో కూడా చెప్పబడింది. అయితే అమ్మవారు వాయువేగంతో సంచరిస్తూ ఉంటుందని ఇది మనకు తెలియజేస్తుంది. ఇది శ్వాసశక్తికి కూడా సంకేతం. అయితే ఐదవ పర్వంలో మరొక గొప్ప దేవత కూడా ఉన్నారు. అతడే సురసముద్ర దేవత. ఎవరైనా బలహీనంగా ఉంటే వారికి శక్తిని ఈ సురసముద్ర దేవతే ప్రసాదిస్తాడు. యుద్ధంలో శక్తిసేనలు అలసిపోయినప్పుడు వారికి తిరిగి శక్తిని ప్రసాదించడానికి ఈ సురసముద్ర దేవత ఉంటారు. మరికొన్ని శక్తులు కూడా ఈ ఆవరణలోనే ఉంటాయి. ఈ కిరిచక్ర రథానికి స్తంభినీదేవి సారథిగా ఉంటుంది. ఈ స్తంభినీదేవి ఐదు ఆవరణల కిరిచక్రాన్ని నడుపుతూ ఉంటే దాన్ని చూసే రాక్షసుల గుండెలు హడలిపోయేలా ఉంటుంది. ఈ రథం మీద వస్తున్న వారాహిదేవిని చూసిన అసురసేనలు గడగడ వణుకుతూ స్తంభించిపోయేవారు. ఇక అసలు యుద్ధంలోనికి వెళ్దాం. భండాసుర వధలో వారాహిదేవి విషాంగుడు అనే రాక్షసుణ్ణి ఎలా వధించిందో ఇప్పుడు చూద్దాం. ఈ విషాంగుడు అనే రాక్షసుడు భండాసురుడి సోదరుడు. భండాసురునికి ఇద్దరు ప్రధాన సోదరులున్నారు. వారే విశుక్రుడు, విషాంగుడు. భండాసురుడు అనే రాక్షసుడు లలితాదేవి సేనను వధించమని విశుక్రుడు విషాంగుణ్ణి పంపిస్తారు. అయితే తమ సమస్త సేన దెబ్బతినడంతో వారికి కూడా విపరీతమైన కోపం వస్తుంది. ఆ క్రోధంతో వాళ్ళు చాలా ఎక్కువగా ప్రయత్నిస్తారు. స్వయంగా ఈ ఇద్దరే యుద్ధానికి బయలుదేరుతారు. ఇంతకు ముందు ఒకసారి విషాంగుడు విశుక్రుడు ఇద్దరూ మాయతో యుద్ధానికి వెళ్ళి వెనక్కి పారిపోయి తిరిగి వస్తారు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు వారిద్దరూ కలిసి నాలుగు వందల అక్షౌహిణి సైన్యాన్ని సమకూర్చుకొని వెళ్తారు. అక్షౌహిణి అనగా చాలా పెద్ద సంఖ్యలో ఉండే సైన్యం. దానిలో అశ్వదళం, గజదళం, పదాతి దళం అని అత్యధిక సంఖ్యలో ఉంటాయి. మనకు తెలిసిన మహాభారత యుద్ధంలో అయితే రెండు వైపులా కలిసి పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం మాత్రమే ఉండేది. కానీ ఇక్కడ విశుక్రుడు విషాంగుడికి తమతో తీసుకొని వస్తున్న సైన్యం నాలుగు వందల అక్షౌహిణి సైన్యం. అంటే ఒక్కసారి ఆలోచించండి, అది ఎంత పెద్ద సైన్యమో. ఇది కేవలం ఆ ఇద్దరి రాక్షసుల సైన్యమే. వీళ్ళు వెళ్తుంటే వాళ్ళ మేనల్లుళ్ళు కూడా మేం కూడా యుద్ధానికి వస్తామని చెప్పి వారి దగ్గరికి వచ్చారు. ఈ మేనల్లుళ్ళు భండాసురునికి చెల్లెలైన ధూమిక పుత్రులు. ఆమె సంతానం మొత్తం పది మంది. మేనమామ భండాసురుడే వీరికి గురువుగా ఉండి స్వయంగా యుద్ధ శిక్షణను ఇప్పించాడు. వీరంతా మేనమామలైన విశుక్రుడు విషాంగులతో కలిసి యుద్ధానికి బయలుదేరారు. మేనమామలకి తమ వద్ద ఇంత బలం ఉందని చాలా ఆనందం కలిగింది, గర్వం కూడా వేసింది. ఇది చాలా ప్రధానమైన యుద్ధం. అయితే ఈ ఘట్టాన్ని విన్న మాత్రాన్నే అమోఘమైన ఫలితం లలితాదేవి ప్రసాదిస్తుందట. ఎప్పుడైతే విషాంగుడు విశుక్రులు యుద్ధానికి వస్తున్నారని తెలిసిందో వెంటనే శ్యామల అలాగే వారాహీదేవిలు యుద్ధానికి సిద్ధమయ్యారు. వారు ఉభయులు కూడా వారి వారి రథాలను అంటే కిరిచక్రం గేయచక్రం మీద యుద్ధానికి బయలుదేరారు. వారిరువురి యొక్క రథాలపై తెల్లని గొడుగులు వేలాడుతూ ఉంటాయి. అప్సరసులు మొదలైన వారంతా ఈ తల్లులిద్దరికీ చామరాలు విసురుతూ గొప్ప గానాలతో నృత్యాలతో విజయ సంకేతంగా జయ జయ ధ్వనులను పలుకుతుండగా లలితాదేవి యొక్క ఆజ్ఞ చేత వారిరువురు యుద్ధానికి బయలుదేరుతూ ముందుగా భయంకరమైన అస్త్రాలను ధరించి వంద అక్షౌహిణి సైన్య శక్తులను లలితాదేవి యొక్క శ్రీచక్రానికి రక్షణగా పెట్టి శ్యామలా వారాహి దేవతలు యుద్ధానికి బయలుదేరారు. ఈ వర్ణనను హయగ్రీవస్వామి అగస్త్య మహర్షికి వర్ణించి చెప్పారు. ఆ వర్ణనతో ఈ యుద్ధంలో ముందుగా వారాహీదేవి రథం కదిలింది. ఆ తల్లి తన యొక్క వేలి కొనలతో నాగలిని పట్టుకొని తిప్పుతోంది, మరొక చేత్తో రోకలిని పట్టుకొని తిప్పుతుంది. తల మీద చంద్రరేఖ ప్రకాశిస్తూ ఉంది. వరాహవదనంతో ఆ తల్లి ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ వారాహీదేవికి అటు ఇటు కోట్ల సంఖ్యలో వారాహి మూర్తులు అనుసరిస్తూ ఉండగా ముల్లోకాలు కంపిస్తున్నాయా అన్నంత భయంకరంగా ఉంది అక్కడ. వారంతా ఒక రకమైన పౌరుషాజనకమైన పానమును చేసి మహోత్సాహంగా విక్రమాన్ని ప్రకటిస్తూ వెళ్తున్నారు. అలాగే వారాహిదేవి యొక్క సైనికులు చాలా రకాలుగా వెళ్తున్నారు. పరాక్రమంలో కానీ, ప్రతాపంలో కానీ, మిగిలిన విశేషణాలలో కానీ వారాహిదేవి సేనలకు బలం చాలానే ఉంది. వారాహి శ్యామలా సేనలు యుద్ధానికి వెళ్తుంటే ఆ భారానికే భూమి కంపించిందట. ఆ తర్వాత భయంకరమైన యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం ఇదివరకు ఎక్కడా జరగలేదు. ఇదివరకు జరిగిన యుద్ధాలన్నింటికంటే విశేషమైన యుద్ధం. భండాసుర వధలో ఎంతమంది దేవతలు యుద్ధం చేశారంటే ఇంతకు ముందు విడివిడిగా యుద్ధం చేసిన దేవతలందరూ కూడా ఇక్కడ కలిసే యుద్ధం చేశారు. విశుక్రుడు విషాంగులతో చేసిన యుద్ధం చాలా ముఖ్యమైన యుద్ధం. శ్యామలాదేవి యొక్క అంగదేవతలు, వారాహీదేవి యొక్క అంగదేవతలు కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నారు. అయితే రాక్షసుల మేనల్లులను ఒక్కొక్కరిని సంహరించడానికి ఒక్కొక్క దేవత సిద్ధమైంది. స్వప్నేశ్వరి అనే దేవత ఉంది. ఆ స్వప్నేశ్వరి దేవి వారాహీదేవి యొక్క అంగదేవతలలో ఒకరు. ఆవిడ మంగళుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఆ తల్లిని స్వప్నవారాహిగా పేర్కొంటారు. ఆ స్వప్నవారాహి వచ్చి మంగళుణ్ణి సంహరించింది. ఇలా మొత్తం పది మంది మేనల్లుళ్ళకి పది మంది దేవతలు దీటుగా సమాధానం చెప్తున్నారు. ఇక విశుక్రుణ్ణి ఎదుర్కొనడానికై శ్యామలాదేవి, విషాంగుణ్ణి ఎదుర్కొనడానికై దండనాథ అయిన వారాహిదేవి సిద్ధమయ్యారు. ఎప్పుడైతే ఈ విధంగా వారాహిదేవి అంగదేవతలు అలాగే శ్యామలాదేవి అంగదేవతలు ఇంతమంది శక్తులతో విజృంభించాయో అప్పటి నుంచి రాక్షసుల నాలుగు వందల అక్షౌహిణీల సైన్యం క్రమక్రమంగా తరిగిపోవడం మొదలైంది. అది చూసి తట్టుకోలేక విశుక్రుడు తృషాస్త్రం అనే ఒక అస్త్రాన్ని వేశాడు. తృష అంటే దాహం. అది వేసిన వెంటనే శక్తి సేనల మీద ఆ అస్త్రం పనిచేయడం మొదలుపెట్టింది. అందరి శరీరాలు ఎండిపోవడం మొదలుపెట్టాయి. ఆ వేడికి అందరికీ కూడా దాహం వేస్తుంది. నాగలి పిడచకట్టుకుపోయి నోట మాటలు రావడం లేదు. శరీరం అంతా ఎండిపోవడం వలన కదలడానికి కూడా శక్తి లేకుండా అయింది. దాహం, నిరాశ అందరిలోనూ నిండిపోయాయి. శక్తి సేనలన్నింటికీ దవడలు, నోరు ఎండి ఇంద్రియాలన్నీ కూడా అల్లకల్లోలం అవ్వడం ప్రారంభించాయి. ఇక వెంటనే అప్పుడు రాక్షస సేనలన్నీ కూడా విజృంభించడం ప్రారంభించాయి. ఆ సమయంలో ఏం చేయాలా అని దండనాథ అయిన వారాహి, మంత్రిని అయిన శ్యామలాదేవిలు ఆలోచిస్తూ ఉండగా శ్యామలాదేవి వారాహిదేవితో ఇలా సలహానిచ్చింది. చూడు పోత్రిని అంటే వారాహిదేవి, ఓ సఖి, చూశావా ఈ దుష్టుడు వేసిన తృషాస్త్రం ఎలా పనిచేస్తుందో? మన సేనలంతటినీ శిథిలం చేస్తుంది ఆ అస్త్రం. వాళ్ళ నాలుకలు నోళ్ళు ఎండిపోయాయి. మన సేన వారి ఆయుధాలను కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. నువ్వు నీ రథపర్వంలో చివర ఉన్న సురసముద్రానికి ఆదిదేవత ఒక ఆయన ఉన్నారు. ఆయనకు కాస్త పని అప్పగించు అంది. వెంటనే వారాహిదేవి అయిన రథం కిరిచక్రానికి మొత్తం ఐదు ఆవరణాలు ఉంటాయి కదా, ఐదో ఆవరణ చివరిలో ఉన్న సురసింధు దేవత ఆయన ఒక రకమైన మధుర పదార్థాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. ఆయన సురసముద్రానికి అధిపతి. అయితే యుద్ధంలో ఈ శక్తి సేనలన్నింటి యొక్క దాహార్తిని పోయేట్టుగా ఆ దేవుణ్ణి ఆజ్ఞాపించు అని వారాహిదేవితో శ్యామలాదేవి చెప్తుంది. అయితే అమ్మవారి శక్తులు మామూలుగా నీటిని గ్లాసులో పోసి ఇస్తే వీళ్ళ దాహం తీరేది కాదు, వీళ్ళకి సముద్రమే కావాలి. ఆ తృషాస్త్రం యొక్క వేడి అంతగా ఉంటుంది అని. అందుకోసం క్షీణిస్తున్న ఉత్సాహాన్ని తిరిగి మామూలు శక్తిగా మార్చడానికి సురసముద్ర దేవత ఇచ్చే ఆ ద్రవ లక్షణం ఉత్సాహం కోసమని ఏవేవో ద్రవ్యాలు త్రాగుతూ ఉంటారు కదా, అలాంటిదని మాత్రం ఇక్కడ అనుకోవద్దు. అది ఒక దివ్యమైన దేవతాజలం. కాబట్టి దివ్యమైన సుధాసింధు దేవతలను ఆజ్ఞాపించమని చెప్పగానే అప్పుడు సేనలకి ఆజ్ఞ ఇచ్చే శక్తి కలిగిన వారాహి తల్లి సుధాసింధు దేవతలను పిలిపించి అతడిని ఆజ్ఞాపించింది. అప్పుడు అవి ఏదో నీరు పడినట్టుగా పడడం కాకుండా ఏనుగు తొండాల వంటి దారాలతో శక్తిసేనలపై పడుతోంది. ఇలా పడుతున్నప్పుడు వారు తడిసిపోవడమే కాక నోరు బాగా తెరిచి కడుపు నిండా నీళ్ళను త్రాగుతారు. అలా తాగిన శక్తిసేనలు అసురసేనలు కలిసి యుద్ధం చేస్తున్నారు. కనుక ఈ సుధాసింధు ధారలు అసురుల మీద కాకుండా ఈ సురాసింధు ధారలు అసురుల మీద కూడా పడే అవకాశం ఉందని గమనించి శ్యామలాదేవి వెంటనే తన ధనుస్సు నుంచి అపూర్వమైన బాణాన్ని తీసి ఈ బాణాన్ని తన సేన మీద మాత్రమే సురాధార పడేట్టుగా చేస్తూ రాక్షసుల మీద ఈ ధార పడకుండా కప్పేసేటట్లు చేసింది. ఆవిడ శ్యామలాదేవి కనుకనే అలా చేయగలిగింది. ఈ విచిత్రమైన కర్మను చూసి శక్తిసేనలన్నీ ఆశ్చర్యపోయాయి. అసురులు నిరాశపడే స్థితి వచ్చింది. ఎప్పుడైతే ఈ దార పడిందో వెంటనే శక్తిసేనలన్నీ మహోత్సాహంగా లేచాయి. వారి దాహార్తి మొత్తం తొలగిపోయింది. ఈ సురాధారకి ఉన్న లక్షణాలు యుద్ధంలో ఆయుధాలు తగలడం వలన కలిగిన గాయాలు, నొప్పుల నుంచి విముక్తిని ప్రసాదిస్తాయి. విరిగిన ఎముకల మీద ఈ సురాసింధువు పడితే వెంటనే ఆ ఎముకలు బాగవుతాయి. ఎంతసేపు యుద్ధం చేసినా శ్రమ లేకుండా చేస్తూనే ఉంటారు. అలా ఆ సుధాధార అతి చల్లగా కాకుండా అతి వేడిగా కాకుండా సమస్థాయిగా ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. ఆ ధారకి విజయం కలిగించే లక్షణం కూడా ఉంటుంది. ఇవి అలా ఒక జాము కాలం కురుస్తూనే ఉన్నాయి. జాము అంటే నాలుగు గంటలు. అలా నాలుగు గంటల పాటు దారలు పడడం చూసి ఆ సురసముద్రుడు తన పని బాగా జరిగిందని తృప్తి చెందిన తరువాత ఈ సురసముద్రుడు దాని గురించి చెప్పడానికి వారాహిదేవి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, ఓ దండనాథ, ఓ దండమండల నాయకే, మహారాణి, ఒకసారి చూడమ్మా, నేను పంపిన ఆ సురాధార ప్రవాహంలో వారంతా తృప్తి పడ్డారు, వారి దాహం తీరిపోయింది, వారిలో కొందరు ఆనందంతో నాట్యం కూడా చేస్తున్నారు, కొందరు గానాలు చేస్తున్నారు, నాట్యం చేస్తున్న వారి ముందు కొందరు కరతాళ ధ్వనులు చేస్తున్నారు, ఇలా అందరూ ఉత్సాహపూరితులై ఉన్నారని చెప్పగానే ఆ వారాహిదేవి ఎంతో సంతోషించింది. నాయన, నిన్ను ఉత్తములైన వారు కూడా సేవిస్తారు అని వారాహిదేవి ఆ సురసముద్రునికి వరమిచ్చింది. ఇక వారాహిదేవి అంగదేవతలు, శక్తి దేవతలు అంతా నాలుగు వందల అక్షౌహిణి సైన్యాన్ని కొంచెం కొంచెంగా దెబ్బతీస్తుండగా వారాహిదేవి తన రథం మీద విషాంగుని వైపు ప్రయాణించింది. దండనాథాదేవి అయిన వారాహి రోకలి నాగలి పట్టుకొని యుద్ధం చేస్తోంది. విషాంగుడు కాలదండంతో సమానమైన గదను తీసుకొని అమ్మ మీదకి విరుచుకుపడుతున్నాడు. వెంటనే ఆ తల్లి కూడా తన చేతిలో ఉన్న రోకలితో ఆ గదను ఎగరగొట్టేసింది. క్రమంగా వారిరువురు కూడా రకరకాలైన ఆయుధాలతో ఒకరినొకరు కొట్టుకోవడం ప్రారంభించారు. వీరి అప్సరస ఆయుధ ఘట్టాల వల్ల జ్వాలిస్తున్న మెరుపులతో ఆకాశం మొత్తం మెరిసిపోతూ ఉంది. దండనాథాదేవి అయిన వారాహిదేవి యొక్క ముసలాన్ని హలాన్ని పిండి చేద్దామని ప్రయత్నిస్తున్నాడు ఆ రాక్షసుడు. కానీ అది వాడి వల్ల కావడం లేదు. వీటి యొక్క ఘటన వలన అగ్ని జ్వాలలు రేగుతుంటే ఆ రాక్షసుడి కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఇలా అర్ధరాత్రి వరకు ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఎప్పటికీ అంతం కావడం లేదు. చూసి చూసి వారాహిదేవి నాగలిని తీసుకొని వాడి మీదకు విసిరింది. నాగలితో దగ్గరికి లాగి రోకలితో నెత్తి మీద ఒక్కటి బలంగా కొట్టింది. వెంటనే ఆ విషాంగుడి తల చితికి నేల మీద పడిపోయి మరణించాడు. చాలా విచిత్రంగా అద్భుతంగా చూడండి, వారాహిదేవి నాగలితో వాడి మెడ పట్టుకొని లాగి తల మీద ఒక్కటిచ్చింది. అలా ఆ విషాంగుడిని మన వారాహిదేవి సంహరించింది. ఆ తర్వాత లలితాదేవి భండాసురుణ్ణి చంపేస్తుంది. ఈ యుద్ధంలో లలితాదేవి యొక్క రథమైన శ్రీచక్రం ఉంది. ఆ రథంలో బిందుచక్రం నుండి లెక్క వేస్తే మూడో ఆవరణలో వాషిన్యాది వాగ్దేవతలున్నారు. వాళ్ళు మొత్తం యుద్ధానికి సాక్షులు. వాషిన్యాది వాగ్దేవతలు అలా చూశారు కనుకనే అమ్మవారు తన నామాలు చెప్పమని లలితా సహస్రనామంలో ఈ కథ అంతా పెట్టారు. ఒకవైపు అమ్మవారి యొక్క కథ, ఒకవైపు అమ్మవారి యొక్క మహిమ, ఒకవైపు అమ్మవారి యొక్క మంత్రం, ఒకవైపు అమ్మవారి యొక్క ప్రేమ, ఒకవైపు అమ్మవారి యొక్క కరుణ, ఇవన్నీ సమకూర్చబడిన స్తోత్రమే లలితా సహస్రనామ స్తోత్రం. అందుకే దీన్ని మామూలు మానవులు రాయలేదు, వాషిన్యాది వాగ్దేవతలు దీన్ని రచించడం జరిగింది. ముఖ్యంగా విషాంగవధ, విశుక్రవధ ఎప్పుడు జరిగిందో దేవతలందరూ కూడా అప్పుడు మహదానందభరితులయ్యారు. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న వారికి, అంటే ఈ కథను విన్న వారికి సర్వకాలంలో శత్రుబాధలు ఉండవు. ఎప్పుడూ కూడా ఆనందంతో ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ సమస్త సుఖాలను అనుభవిస్తూ సర్వం సంతోషమయంగా ఉంటారు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ మాకెంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపిగ్గా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.